ఓకేనా? అయితే ఈ నరాలు కాపాడుకోవాలంటే ఏం చేయాలి మనం? వెస్టేజ్ అందిస్తున్న ఈ ప్రోడక్ట్ ఏదైనా ఒక 2-3 రకాలు, మొత్తం ఇవి దాదాపు 5-6 రకాలు రాసాం కదా, మొత్తం వాడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక 2-3 రకాలు రెగ్యులర్గా మీరు వాడుతూ వాడుతూ ఉంటే మనకు ఆ సమస్య రావు. నరాల సమస్య తెలుసుగా, నరాలు తిప్పుతాయి తలలో, అప్పుడు ఏమొస్తుంది మనకి? పక్షవాతం వస్తుంది. అలాగే గుండె మీద నరాలు క్లారిటీ అయిపోతుంది, అప్పుడు ఏమొస్తుంది? గుండె సమస్య వస్తుంది. అలాగే బాడీలో ఎక్కడైనా కనుక నరాలు కనుక ఇది అయిపోతే అక్కడ మనకి బీపీ పెరుగుతుంది. ఈ అన్ని సమస్యలు లేకుండా మనం ఇక్కడ ఈ ప్రోడక్ట్లు ఏదైనా కానీ ఒక 2-3 రకాల ప్రోడక్ట్ రెగ్యులర్ వాడుతూ ఉంటే మీకు ఆ సమస్య రాదు.
Flax oil,
ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి? నరాల సమస్య రాకుండా అంటే ఏం చేయాలి?
glucosamine,
నరాలు మనకి ట్రాన్స్ఫర్ అంటే మనకి రోడ్ లాగా అన్నమాట. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి రోడ్డు ఎలాగైతుందో మన నరాలు అనేవి బ్రెయిన్కి ఇతర ఇతర అవయవాలకి రక్తం కానివ్వండి, సిమ్టమ్స్ కానివ్వండి వెళ్ళడానికి పనికొచ్చే రోడ్స్ లాంటివి. సో దాన్ని క్లియర్గా క్లీన్ ఉంచుకోవడానికి మనకి ఈ ప్రొడక్ట్స్ అన్ని వాడాలి. ఇప్పుడు దానికి రోగం అవసరమా?
krill oil.
లేదు నా నరాలు కట్ అయితే వాడతాను, లేదు నరాలు మూసిపోతే వాడతాను, కుదురుతుందా? కుదరదు. అందరూ కూడా నరాలు బాగున్నప్పుడే వాడుకుంటే నరాలు ఇంకా బాగు. కొంతమందికి నరాలు లావులా వాస్తాయి చూసారా, కాలం లావు లావు అయిపోతాయి. అలా కొంతమందికి కళ్ళు ఎందుకు వాడు తెలుసా? కంటి చూపు ఎందుకు కనపడదు తెలుసా? కంటిలో గుడ్లో ప్రాబ్లం రాదు. కంటికి రచన నరం ఉంటుంది, బ్రెయిన్కి కంటికి సంబంధించిన నరం ఉంటుంది. ఆ నరం క్లాటేజ్ కనుక, నరం కనుక క్లాటేజ్ వస్తే ఊడిపోతే అప్పుడు కంటి చూపు సరిగ్గా కనపడదు. దానికి డాక్టర్ చేసే పని ఏంటంటే కళ్ళద్దాలు ఇస్తాడు, అంటే కొద్ది పెద్ద బొమ్మ కనపడతాడు, పెద్ద పెద్ద బొమ్మ కనపడదు. సో అట్లా కాకుండా ఈ రెటీనా నరాన్ని కనుక మీరు కనుక సరి చేసుకోగలిగితే, రెటీనా నరం ఏం చేస్తే సరే చెప్పండి, మీకు తెలియదు కదా, ఈ వెస్టేజ్ ప్రోడక్ట్ వాడతారు. రైట్. ఇంకోటి నెక్స్ట్ ఆర్గాన్స్. ఆర్గాన్స్ అంటే అవయవాలు ఏమండి? బ్రెయిన్, గుండె, లివరు, ఊపిరితిత్తులు, కిడ్నీస్. ఈ అవయవాలు దాంతోపాటు చర్మాన్ని కూడా అవయవం కింద తీసుకున్నారు. ఇవన్నీ అవయవాలు. ఇవన్నీ అవయవాలకి ఏం కావాలి? సేమ్ ఏమండి? నోని, స్పిరులినా, ఫ్లాక్స్ ఆయిల్, తర్వాత ప్రోటీన్ పౌడరు, ఇలాంటివన్నీ. ఓకేనా? చర్మం ఈ ఆర్గన్స్ అన్ని బాగుండాలంటే విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కావాలి. ఇవన్నీ కావాలంటే ఇవి ఎక్కడెక్కడ ఉంటాయి? ప్రోటీన్స్ ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయండి? తెలుగులో మాంసకృత్తులు అంటారు. మాంసకృత్తులు అంటారు.
పప్పు ధాన్యాలు, పప్పు ధాన్యాల్లో.
ఎక్కడ ఉంటాయి? మాంసాలు ఉండవా? ఉంటాయి. మాంసాలు ఉంటాయి, పప్పు ధాన్యాలు ఉంటాయి, తర్వాత ప్రోటీన్స్ దాంట్లో ఉంటాయి. తర్వాత కార్బోహైడ్రేట్, పిండి పదార్థాలు ఎక్కడ ఉంటాయి? అన్ని పిండిలలో ఉంటాయి. పిండి పదార్థాలు అన్ని పిండిలలో ఉంటాయి. సో ఇవన్నీ ఈ కనుక వాడుకుంటే మనకి వస్తాయి. మరి పిండి పదార్థాలు ఎక్కడో తెలియదు, తర్వాత ఇంకోటి ఏంది, ప్రోటీన్స్ ఎక్కడో తెలియదు. కానీ తెలియకుండా ఎక్కువ తీసుకుంటున్నాం మనం. ఏది? పిండి పదార్థాలు, ఒకటి ఏంటి, కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ ఎక్కువ తీసుకుంటాం. సో దానివల్ల మనకి ఎక్స్ట్రా కొవ్వు అనేది ఏర్పడుతుంది. సో ఇది తర్వాత కొన్ని రకాల గ్లాండ్ ఇవి మనకి చెడిపోతే, బ్రెయిన్ చెడిపోయింది అనుకుని ఏమవుతుంది? బ్రెయిన్
పిచ్చివాళ్ళు అవుతారు.
చెడిపోతే ఇంకేం లేదు కదా. ఓకే. తర్వాత బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ ఏమంటే బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం, తర్వాత బ్రెయిన్ క్లాటేజెస్, తర్వాత పక్షవాతము, ఇలాంటివన్నీ వస్తుంటాయి తెలుసా. కొంతమంది మైండ్ చెడిపోవడము, తిక్కలు తిక్కలు ఉంటారు కొంతమంది, అలాంటి సమస్యలు మనం వస్తాయి. దానికోసం మనం బ్రెయిన్ స్ట్రెంత్ చేయడానికి ganoderma, krill oil, flax oil, calcium ఇలాంటి ప్రోడక్ట్ వాడతాం. మరి అవన్నీ వాటిలో ఏమేమి ఉన్నాయి మనకు తెలియదు కదా. మరి ఎక్కడ తెచ్చుకోవాలి తెలియదు, దాంట్లో ఏముందో తెలియనప్పుడు ఎక్కడ తెచ్చుకోవాలి దాన్ని? సో తెలియదు కాబట్టి మనం వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ని ఈ ganoderma, flax oil, krill oil, తర్వాత కాల్షియము, ఓకే, మెటమైన్ ఉంటే అది, ఇట్లాంటివన్నీ కనుక మనం వాడుకుంటుంటే బ్రెయిన్ సమస్యలు రావు. రైట్. తర్వాత ఇంకొక ఆర్గాన్ ఏంది? గుండె. గుండెకి ఏం కావాలంటే ఫ్యాటీ యాసిడ్స్ కావాలి. ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కడ ఉంటాయి? ఫ్యాటీ యాసిడ్స్ తెలుసా తెలీదా? ఓకే, ఫ్యాటీ యాసిడ్స్ అని మనం అంటే ఆ గుండెకి ఫ్యాటీ యాసిడ్ మెయిన్ పోషకాహారం. అయితే ఆ ఫ్యాటీ యాసిడ్ ఎక్కడ ఉందో మనకు పూర్తిగా తెలియదు కాబట్టి మనం ఇప్పుడు వాడక చాలామంది చచ్చిపోతున్నారు. అటు సినిమా హీరోలు, తర్వాత రాజకీయ నాయకులు అందరూ కూడా తెలియక చనిపోతున్నారంటే వాళ్ళకి ఈ ఫ్యాటీ యాసిడ్ ఎక్కడ దొరుకుతుందో తెలియక అవి దొరక్క చచ్చిపోతున్నారు. అయితే మనకు వెస్టేజ్ ప్రోడక్ట్ ఏంటంటే, వెస్టేజ్ కంపెనీ ఏంటంటే చాలా ఈజీగా ఇస్తుంది. అదే ఫ్లాక్సీడ్ ఆయిల్. ఫ్లాక్సీడ్ ఆయిల్లో ఒమేగా 9, ఒమేగా 3, ఒమేగా 6 ఈ మూడు ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా దొరుకుతాయి. దానివల్ల మన గుండె బాగా బతుకుతుంది, దానికి గుండె సమస్య లేకుండా. ఇంకోటి బాడీలో ఉన్న వేస్ట్ కొవ్వు కూడా కరిగిపోవడం వల్ల మన గుండె సమస్యలు కూడా రాకుండా. ఓకే, దానికోసం flax oil, krill oil, L-arginine, Q10 ఇవన్నీ మనకు ఉపయోగపడతాయి. తర్వాత ఇంకోటి లంగ్స్. లంగ్స్ ఉన్నాయి కదా, ఈ లంగ్స్ కోసం ఏం వాడితే బాగుంటుందంటే అది నాకు తెలియదు, మీకు తెలియదు. తెలుసా? లంగ్స్ బాగుంటుందంటే ఏం వాడాలి ఎవరు తెలియదు. తెలియని వాళ్ళకి ఏం చేయాలి? ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది అంటే చాలు. మీ అప్లైన్ ఏం చెబుతున్నాడో, నీకు ఊపిరితిత్తులు బాగుండాలంటే రెస్పో కేర్ వాడు అని నాకు వాడితే సరిపోయా. నేను రెస్పో కేర్ ఎందుకు వాడాలంటే ఊపిరితిత్తులకి ఏం వాడాలో మనకు తెలియదు, వెజిటేబుల్ బిజినెస్ ఎలా చేయాలో మనకు తెలియదు. అప్లైన్ చెప్తే ఆయన చెప్పినట్టు చేస్తే తగ్గుద్ది కదా. ఓకే, సో అయితే ఈ ఆర్గాన్ ఈ రెస్పో ఏంటంటారు దాన్ని, ఊపిరితిత్తులకి మనకి ఏం వాడాలో తెలియదు. అది ఏం వాడటం వల్ల మనం బాగుంటుందో తెలియదు. కాబట్టి మన దగ్గర రెస్పోకేరు, నోని, కొలెస్ట్రాము, flax oil, aloe vera, sea buckthorn ఇట్లాంటివి ఉన్నాయి. ఇలాంటివన్నీ వాడుకొని కరోనా టైంలో కూడా బాగుపడ్డారు. కరోనా టైంలో కూడా బాగుపడ్డారు. ఎవరైతే వాడుతూ ఉన్నారో, ఆల్రెడీ వాడుతున్నారో వాళ్ళకి కరోనా రాలేదు. మీ అందరూ వాడారు, మా కరోనా ఎవరికి రాలేదు. ఎవరన్నా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది బతికించారు. ఈ విధంగా మనకి ఆర్గాన్స్లో ఉపయోగపడే ప్రొడక్ట్స్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఏంది, కిడ్నీ అయిపోయిన తర్వాత కిడ్నీస్ ఉన్నాయి కదా, ఈ కిడ్నీలు ఉన్నాయి కదా. ఇప్పుడు కిడ్నీ హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి నిలబడండి. ఇక్కడ ఒంగోలు ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంటుంది కిడ్నీ హాస్పిటల్, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇంకోటి గుంటూరులో ఒకటి ఉంది, పెద్ద పెద్ద హాస్పిటల్. ఆడికి వెళ్ళి మీరు నిలబడితే మీకు వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకు తెలుసా? ఇంతమంది కిడ్నీ పేషెంట్లు ఉన్నారా, ఇంత భయంకరంగా ఉందని చెప్పి. సో ఎందుకు వస్తుంది ప్రాబ్లం అంటే, ఎందుకు వస్తుంది అనేది కిడ్నీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది ఎవరికి తెలియదు. తెలుసా మీకు? తెలుసా? కిడ్నీలు పోయినట్టు కూడా తెలియదు ఎందుకు పోయిందా అని కిడ్నీ తెలియదు కదా. తెలియదు కాబట్టి ఇక్కడ ఎడ్యుకేట్ చేస్తున్నారు ఏమనంటే, మంచి ఆహారము మంచి నీరు తాగితే కిడ్నీలు పోవు, ముఖ్యంగా కూల్ డ్రింక్స్ తాగకపోతే కిడ్నీలు పోవు అని చెప్తారు. కూల్ డ్రింక్స్ తర్వాత దానికి సరిపోయినంత నీళ్ళు తాగితే కిడ్నీలు పోవు, సరిపోయినంత నీళ్ళు తాగితే. మరి నీళ్ళు ఒకే తాగలం కానీ మిగతా ఐటమ్ మన దగ్గర లేవు కదా, అది మనకు వెస్టేజ్ అందిస్తుంది. అదేంటంటే కిడ్నీ హెల్త్, గ్యానోడర్మా, తర్వాత బాగున్నప్పుడు నూనె కూడా వాడాలి, బాగా లేనప్పుడు నూనె వాడకూడదు, కానీ నూనె వాడితే కూడా రాదు కిడ్నీ ప్రాబ్లమ్స్. తర్వాత ఇలా ఇన్ని రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర ఉంటే అన్ని కనుక మీరు కనుక one by one one by one తరుగులు కొడుతూ ఉంటే మనకి ఇప్పుడు నేను చెప్పుకున్న ప్రాబ్లమ్స్ ఏమి కూడా రావు. ఇప్పుడు అర్థం ఎందుకు వాడాలా వెస్టేజ్ ప్రోడక్ట్ అని అర్థమవుతుంది కదా. మనకి ఏమి వాడితే మన ఆరోగ్యం బాగుంటుందో మనకు తెలియదు కాబట్టి వెస్టేజ్ రెడీమేడ్గా తయారు చేసి ఇస్తుంది. రెడీమేడ్ ఇదిగో నువ్వు తయారు చేసి ఇచ్చాను, ఇది వాడితే కిడ్నీలు పోవు, కళ్ళు మూసుకుని వాడటమే కదా, దాంట్లో మనకి ఏరే ఆప్షన్ లేదు కదా. ఈరోజు కిడ్నీలు పోతున్నాయి, ఏం వాడితే పోవో మనకు తెలియదు, ఏం వాడితే కిడ్నీలు బాగుంటాయో మనకు తెలియదు. వెస్టేజ్ వచ్చింది, ఇది వాడితే కిడ్నీలు బాగుంటాయి, ఇది వాడితే లివర్ బాగుంటుంది అని చెప్పి అనుకోండి, కళ్ళు మూసుకుని వాడటమే కదా, దాంట్లో వేరే ఆప్షనే లేదు. మా వెంకటేష్ గారు నాకు చెప్పాడు, అలోవెరా వాడమ్మా, ఇది వాడితే నీకు మేబీ సమస్య తగ్గింది అన్నాడు. నాకు ఇంకా ఆ తర్వాత మళ్ళీ చెప్పలే ఆయన, నువ్వు 2 సంవత్సరాలు వాడు, 3 సంవత్సరాలు వాడు, లైఫ్ లాంగ్ వాడు చెప్పలేదు ఆయన. ఇది వాడితే తగ్గింది అంతే. ఓకే, గుడ్డికి నమ్మాను, వాడుతున్నాను, నాకు రోగం పోయింది. అదేం చెప్పిన లివర్ ప్రాబ్లం, హెపటైటిస్ బి అంటారు. హెపటైటిస్ బి అనే రోగానికి మందులు లేవు తెలుసా, దానికి ప్యూరిటీ లేదు, అది పెరుగుతా ఉంటుందిగా తగ్గదు. అలాంటి దాన్ని నేను తగ్గించుకోగలిగానంటే ఓన్లీ వెస్టేజ్ ప్రొడక్ట్స్ని మా అబ్బాయి నమ్మాను అంతే. నమ్మి నువ్వు ఇది వాడమన్నావు, సో వాడతా. సో అట్లా. సో తర్వాత ఇంకోటి ఏంది, మేజర్ ప్రాబ్లం వచ్చేది లివర్ అండి. లివర్ ఒకటి ఉంది మనకి, అది చాలా ఇంపార్టెంట్. ఈ లివర్ ప్రాబ్లం, లివర్ కూడా ఆర్గాన్లో కాబట్టి దానికి కూడా ఆసనం అవన్నీ కావాలి. సో లివర్కి మనకి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్లా కలుషిత ఆహారం తినకూడదు, చేతులు బాగా కడుక్కోవాలి, మంచి వాటర్ తాగాలి, ఫుడ్ మరీ హెవీ ఫుడ్ తీసుకోకుండా లైట్ ఫుడ్ తీసుకోవాలి, నైట్ వాటర్ తాగి పడుకోవాలి. ఇవన్నీ కొన్ని జాగ్రత్తలు ఉంటాయి. ఆ జాగ్రత్తలు తీసుకోవడం మనకు తెలియదు, తెలియకపోవడం వల్లే కదా నాకు లివర్ పోయింది. నాకేం తెలియవు. చేతులు శుభ్రంగా కడుక్కోవడం వల్ల నాకు లివర్ పోయిందని తెలిస్తే నేను చేతులు శుభ్రంగా కడుక్కుంటాను, నాకు తెలియదు అప్పుడు. అలాగే ఎప్పుడంటే ఎప్పుడే అట్టంటే ఆహారం తినకూడదు, నైట్ బాగా నీళ్ళు తాగి పనుకోవాలి అని తెలిస్తే నేను ఏం చేసేవాడిని, నాకు తెలియదు. తెలియకపోవడం లివర్ పోయింది. పోతే ఏం చేయాలి ఇప్పుడు? నా మళ్ళీ నా లివర్ నాకు కావాలి, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇవ్వలేకపోతాం. అప్పుడు ఏం చేయాలి? ఇగో ఇక్కడ వస్తుంది, ఇగో ఇది వాడితే నీకు లివర్ బాగుందంటే నమ్మి వాడుకోవడం ఇంకా వేరే ఆప్షన్ లేదు. చాలామంది రీజన్ తెస్తూ ఉంటారు, ఏంది ఎందుకు వాడాలి ఇది, దీన్ని ఏం కలిపారు, నువ్వే ఎందుకు ఇస్తున్నావు, డాక్టర్ ఇవ్వచ్చు కదా.
డాక్టర్ నిన్న ఒక వీడియో పెట్టిన చూసుకోండి గ్రూపుల్లో, మరి వచ్చిందో లేదో. ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఒక ఆయన పేరు ఏమంటే నేషనిస్ట్ హబ్ అని ఒక ఛానల్ ఉంది, నేషనిస్ట్ హబ్. దాంట్లో ఒక ఇంటర్వ్యూ అనమాట. ఆయన నిజాలన్నీ చెబుతున్నాడు. డాక్టరే కానీ ఆయన న్యాచురల్ డాక్టర్, అంటే ఆయన కొద్దిగా మానవ జాతి మీద ప్రేమ ఉన్న డాక్టర్. ఆయన చెప్తున్నాడు, అన్నీ చెబుతున్నాడు. దాంట్లో వినండి, గ్రూప్లో పెట్టారు, మీరు అందరికి వస్తారు కానీ నేషనలిస్ట్ హబ్ అని కొడితే దాంట్లో ఒక ఛానల్ వస్తూనే ఉంటుంది. అంతకుముందు ఇంకొక వీడియో విన్నాను, ఏంటంటే అది మందులు రాస్తారు కదా, మందులు రాసేవాడంట, మందులు మన మీద ప్రేమతో రాయారంట వాళ్ళు, వాళ్ళకి కమిషన్ ఇస్తారు చూసారా, కమిషన్స్ వాళ్ళ మీద ప్రేమతో రాస్తారంట. మనం తగ్గాలి, మనం బాగుపడాలని కాదు ఆయన రాసేది. వాడికి ఎవడో వచ్చి కమిషన్ ఇచ్చున్నాడు, అరే బాబు నా మందులు కనుక నువ్వు ఎక్కువ సేల్ చేసి నా మందులు మీద ఎక్కువ రాస్తే నువ్వు నీకు ఇదో నెలకి ఇంత కమిషన్ ఇస్తాను అనగానే వాడు చెప్పాడుగా, ఎక్కువ మనకు టర్నోవర్ పెరిగితే డబ్బులు ఎక్కువ వస్తాయి. ఓకేనా? వెస్టేజ్ కూడా అందుకే వెస్టేజ్ టర్నోవర్ పెడుతుంటే మనకు మంచిదా కాదా, మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి. అలాగే వాడి టర్నోవర్ కానీ నువ్వు పెంచావు, నా టర్నోవర్ పెంచాను, నీ డబ్బులు పెంచుతాను అన్నాడు. అనగానే మొత్తం రాస్తూ ఉంటాడు. ఆ కంపెనీదే రాస్తాడు, ఈ కంపెనీ తప్ప వేరే కంపెనీ మాత్రం వాళ్ళకనేది కూడా ఉండేవు. ఒక హాస్పిటల్కి ఒక కంపెనీ ఉంటుంది. అట్లా ఈ నిజాలు ఈ మధ్య కొన్ని నిజాలు చెప్తున్నారు, వినండి పూర్తిగా. వెస్టేజ్ అదే యూట్యూబ్లోకి వెళ్ళి సినిమాలు రాజకీయాలు చూడకుండా ఇలాంటి చూడండి, కొంచెం చూస్తే మీకు అర్థమైంది నిజాలేదు. Okay right. ఇది తర్వాత అవయవాలు అయిపోయారు కదా, అవయవాలను జాగ్రత్త చేసుకోవాలంటే ఏం చేయాలి? అవయవాలన్నీ జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? వెస్టేజ్ ప్రోడక్ట్ వాడితే చాలు, ఏం చేయాలి మళ్ళా మంచి నీళ్ళు తాగండి, వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడండి, రెండే రెండు, మళ్ళీ వేరే ఆప్షన్స్ ఏం లేవు. నువ్వు డాక్టర్వా? నేను డాక్టర్ కాదు. నీకేం తెలుసు? నాకు తెలుసు వెస్టేజ్ ప్రోడక్ట్ మొత్తం తెలుసు, ఏం వాడితే ఎలా కూడా తెలుసు. ఓకేనా? మంచి ఆహారం తినమని చెప్పడానికి డాక్టర్ అవసరం లేదండి. అవసరమా? మంచి ఆహారం అరటిపండు తిను నీకు మంచిదంటే డాక్టర్ చెప్పాలండి. నువ్వు మంచి కూరతో నాన్న తిను, ఓకే, మసాలా గిసాలు వేసుకొని కోడి మాంసం తినవాకని చెప్పడానికి డాక్టర్ కావాలా? అవసరం అండి. ఫుడ్ తినమని చెప్పడానికి ఏ డాక్టర్ అవసరం లేదు, ఎవరైనా చెప్పచ్చు, అది మన గురించి. ఓకేనా? రైట్. అయితే ఆర్గన్స్ అయిపోయినాయి. తర్వాత చివరికి వచ్చేసరికి గ్లాన్స్ అంటారు. గ్లాన్స్ అంటే మనకి థైరాయిడ్ గ్రంథి ఒకటి బాగా తెలుసు, తెలుసా?
గ్రంథి.
థైరాయిడ్ అనే గ్రంథి తెలుసా తెలీదా?
తెలుసు.
సరే ఇక్కడ కూర్చోండి సార్, సార్ సార్ గురుగారు ఇక్కడ కూర్చోండి. ఓకేనా? కూర్చో, చదువుకోలే.
సార్ ఇటు చదువుకోండి, చదువుకుంటే అది చదువుతాను.
ఓకేనా? కూర్చో, చదువుకోండి సార్. కూర్చోండి. ఆ మధ్యలో కుర్చీ ఎక్కువైంది.
చదువుతున్నాను.
ఓకేనా? లాస్ట్ ఫైనల్ రకాల గ్రంథులు అనేది వాటి ముఖ్యమైన చెప్తాను, అన్ని చెప్పలేం కానీ మనం కొన్ని ముఖ్యమైన గ్రంథులు. ఒకటి థైరాయిడ్, అంటే తలలో ఒకటి ఉంటుంది, అదేదో గ్రంథి ఉంటుంది, దాని గురించి నేను చదువుకోలేదు, దాని గురించి చెప్పాను. గ్రంథులు మాత్రం చెప్తున్నా. ఇక్కడ థైరాయిడ్ గ్రంథులు. థైరాయిడ్ అంటే చాలా గొంతు థైరాయిడ్ అంటారు. థైరాయిడ్, గొంతు థైరాయిడ్, పొట్ట థైరాయిడ్ వేరు వేరుగా ఉంటాయండి. ఉంటాయా? థైరాయిడ్ అంటే ఏందో మనకు తెలియదు. అది ఇక్కడ ఉండే ఒక అవయవం పేరు థైరాయిడ్ గ్రంథి అంటారు. అది సరిగ్గా పనిచేయకపోతే, అది రిలీజ్ చేయాల్సిన రసాయనాలు రిలీజ్ అయిపోతే అది ప్రాబ్లం వస్తుంది. అర్థమైందా? అర్థమైంది కదా?
Yes sir.
Thyroid అనేది ఒక రోగం కాదు. ఆ గ్రంథి పనిచేయకపోవడము లేదంటే ఓవర్గా పనిచేయటం, అంటే రియాక్షన్, నాన్ రియాక్షన్. దీనివల్ల మనకు సమస్య వస్తుంది. ఎందుకని వస్తుంది? ఒకసారి ఆ గ్రంథి డిస్టర్బ్ అవుతా ఉంటుంది దానికి సరైన ఆహారం పెట్టకపోతే. మీకు కనుక సరైన ఆకలి అయినప్పుడు కనుక ఫుడ్ పెట్టకపోతే మీరు ఇంట్లో ఎలాగైతే ఎగురుతారో ఎగురుతారు కదా. ఇంట్లో మీరు పోయిన టైంకి బాగా ఆకలి వెళ్ళారు, ఇంట్లో ఏదో తిందామనే టైంకి పోయేసరికి ఉండదని మనం వెళ్తాం. మనం వెళ్ళేసరికి ఆ టైంకి మనకు అన్నం సరైన తిండి ఉండదు. ఉండదంటే ఉండదు అంటే లేదంటే ఆల్రెడీ అయిపోయింది. అప్పుడు మనకి నిసారానికి ఎక్కింది అనమాట. అంటే మామూలుగా ఉన్నప్పుడు పర్లేదు కానీ ఆకలి మీద కొద్దిగా కోపం ఉంది. అట్లనే డిస్టర్బ్ అయినప్పుడు కొద్దిగా ఈ జరుగుతుంది. అది తర్వాత మనకు కడుపులో ఒకటి ఉంటుంది, అది మేజర్. అసలు ఈ రోజున ఎక్కువ మందిని సాగొడుతుంది, చచ్చి సాగకుండా బతకకుండా చంపుతుంది. అది ఒకటి ఏంటంటే ఏంటది? ప్రాంక్రియాస్ గ్రంథి, తెలుగులో క్లోమ గ్రంథి అంటారు. క్లోమ గ్రంథి, దాన్ని షుగర్ గ్రంథి అంటారు. షుగర్ రావడానికి అదే కారణం. షుగర్ రావడానికి షుగర్ అనేది ఒక రోగం కాదు. షుగర్ అయినా థైరాయిడ్ అయినా రోగాలు కాదు. అవి డిస్టర్బ్ అయినప్పుడు దాని సరైన పోషకాహారం అందకుండా డిస్టర్బ్ చేస్తే అది తగ్గడము అని పెరగడం. అంటే క్లోమరసాన్ని తక్కువగా రిలీజ్ చేయడము లేదంటే ఓవర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు సమస్యలు జరిగినప్పుడు మనకు షుగర్ ఎక్కువ తక్కువ వస్తుంది. షుగర్ తగ్గడము, షుగర్ పెరగడం. ఇంకోటి మనకి పిట్యూటరీ గ్రంథి అని ఒకటి కడుపులో ఉంటుంది. తర్వాత మనకి ప్రోస్టేట్ గ్రంథి అని ఒకటి ఉంటుంది, జెంట్స్కి ఎక్కువ ఉంటుంది ప్రోస్టేట్ గ్రంథి. ఓకే, ఇవన్నీ గ్రంథులు మొత్తం 7 రకాల గ్రంథులు అంటే వాటిని తర్వాత మీరు చదువుకోండి, అవి మనకు నెట్లో దొరుకుతాయి. సో ఈ గ్రంథులన్నీ కూడా యాజ్ మనకి ఆర్గాన్స్ దానికి కూడా సేమ్ అయ్యే కావాలి, ఎందుకంటే దాని బాడీ ఉంది కాబట్టి దానికి అన్ని ప్రోటీన్స్ అన్ని సేమ్ కావాలి. సో అవన్నీ బాగుండాలంటే పోషకాహారం, మంచి ఆహారం తీసుకోవాలి. అది మంచి ఆహారం ఎక్కడుంది? ఎక్కడుంది? శ్రీశైలం అడవుల్లో ఉంది. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. కానీ మనం అక్కడ తీసుకోగలమా? తీసుకోగలమా?
లేదు.
లేదు. కాబట్టి వెస్టేజ్ ప్రోడక్ట్ మీకు ఎవరికైతే మీ అప్లైన్ మీకు చెప్పాడో వాళ్ళని గుడ్డిగా నమ్మి, వెస్టేజ్ గుడ్డిగా నమ్మి మీరు వాడండి సార్, జస్ట్ వాడండి. మీరు షర్టు గుడ్డ తీసుకొచ్చుకొని కుడుచుకోవద్దు, ఆల్రెడీ కుట్టిన షర్టు తీసుకు వేసుకోండి. చాలా సింపుల్. నాకు అదే ఇష్టం. నేను తీసుకెళ్ళి బట్ట కొనుక్కొని వెళ్ళి మన టైలర్ దగ్గర ఇచ్చి ఆయన ఒక నెల రోజులు కుట్టి మళ్ళీ నాకు సరే ఇబ్బంది అది. సో అదంతా కాకుండా నేను షాప్లోకి వెళ్ళి ఇగో నా సైజ్ ఇది, ఎంత? నా సైజ్ ఎస్. ఎస్ అని ఇస్తే వేసుకుని కరెక్ట్ సెట్. అట్లనే వెస్టేజ్ ప్రోడక్ట్స్ కూడా మీరు చాలామంది అంటారు, ఓకే, ఏమంటున్నాము గ్లాస్ గురించి చెప్పుకున్నప్పుడు చెప్తున్నా, అదే రెడీమేడ్. చాలామంది మనం వెళ్ళి ఇగో దీంట్లో కలబంద ఉంది, లేదంటే ఆమ్లా ఉంది, ఉసిరికాయ ఉందని చెప్పగానే ఓహో ఇది ఉసిరికాయ కదా, నేను ఉసిరికాయ తింటా అంటారు. ముఖాన్ని నేను ఏంటి అన్ని పప్పులు తెచ్చుకొని, ఏంటి జీడిపప్పు పిస్తా పప్పు ఏం తెచ్చుకొని నానబెట్టుకొని తింటాను అంటారు. ఒక నాయన నువ్వు నానబెట్టి తినకనే కదా ఈ రోగాలు వస్తుంది, ఇంత తలకాయ నొప్పి నీకెందుకు, నేను తయారు చేయించాను వేసుకోవా బాబు అంటే ఈ ట్యాబ్లెట్లు మందులు నేను అది తింటాను. ఇంక ఏం చేయాలి నాకు ఎంత చెప్పినా ఇంకా మైండ్కి ఎక్కదు కాబట్టి సో అది ఎంత వద్దండి. రెడీమేడ్ ఈరోజు రెడీమేడ్ మీ కళ్ళెదురుగా రెడీమేడ్ ఆల్రెడీ ఉంది, తయారు చేసింది రెడీగా ఉంది, తెచ్చుకొని మీ దగ్గర డబ్బులు ఉంటే ఇచ్చేసి డబ్బా తీసుకుని వాడండి. మీకు వేడి చేస్తుంది, లేదంటే మలబద్ధకం ఉంది, అరగట్లేదు, బిర్యానీ ఎక్కువ తింటున్నారు కానీ అది అరిగించుకోలేకపోతున్నారు. వీటన్నిటికి ఒక అలోవెరా అనేది ఒక సొల్యూషన్ ఉందంటే ఇంకా దానికి మళ్ళీ ఆలోచించేది నేను కలబంద తింటాను. ఒక ఆయన నిన్న మొన్న ఒకళ్ళ దగ్గరికి పోతే వేప మన దగ్గర కలబంద అని చెప్పినాం, దీంట్లో వేప ఉందని దీంట్లో కలబంద ఉందంటే నేను రోజు కలబంద తింటా అంటాడు. నేను తింటలే, నేను కలబంద తింటే ఇది అవసరం లేదు అంటాడు. అప్పుడు దాకా తినట్లా, నేను కలబంద తింటలే అంటాడు. మరి కలబందిని మహానుభావుడు మరి తినొచ్చు, ఇప్పుడు దాకా తినొచ్చు కదా, మరి ఎన్నాళ్ళు తింటావు? ఒకళ్ళు తిన్నాడు నువ్వు కలబంద తింటావు, ఎన్నాళ్ళు తింటా? ఎట్లా ఉంటుంది తింటే బాగా తీయకుంటుందా? తీయక బిర్యానీ లేకుంటుందా? ఉండదు, 2 రోజులు తింటాము. బిర్యానీ 4 రోజులు తినగానే ఎగిడి కొడుతుంది. అలానే కలబంద మనకు నచ్చని టేస్ట్, అది తినగలమా?
తినలేం.
తినలేము. జాతీయ 2-3 రోజులు తింటాడు, మనం పంతంతో 2-3 రోజులు తింటాడు, తర్వాత తింటాడు, రోగం వస్తుంది. మళ్ళీ వేప అని చెప్పింది, దీంట్లో వేప ఉంటుందని అని చెప్పింది. వేప గింజ రోజు మేము తింటామని అంటాడు. మరి వేప తిన్నవాడివి మరి ఇప్పుడు దాకా ఎందుకు తినట్లా? సో ఇవన్నీ కాదండి, మీరు ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు చెప్తున్నా, ఆల్రెడీ పాత విషయం తెలుసు, వాళ్ళందరూ వాడుకుంటున్నారు, వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళు చెప్తున్నా, మీరు రెడీమేడ్ ప్రయోగాలు చేస్తారని చేయకండి. ఇప్పుడు ప్రయోగాలు చేసే టైం లేదు, అంత ఓపిక ఖర్చు ఎవరు పెట్టకండి.
Yes.
మీరు జస్ట్ వెస్టేజ్ని మీ అప్లైన్ నమ్మండి. ముందు మీ అప్లైన్ ఎవరు ఉన్నారో వాళ్ళని అడగండి, సార్ నాకు ప్రాబ్లం ఉంది, ఇది వాడేనా ఇది వాడేది వాడేనా అని చెప్పి అడగండి. కానీ ఇది ఎందుకు వాడాలంటే చెప్తారు సమాధానం. కానీ నేను వాడను, నేను వెళ్ళి మళ్ళీ పిస్తా పప్పు బాదం పప్పు తింటానంటే తిను, కేజీ 1500 ఉంది తెలుసుకుని ఆగి తిను.
Yes.
ఇదెంత స్పిల్లోని ఎంత? 360. ఓకేనా? ఒక స్పిల్లోని ట్యాబ్లెట్ వేసుకుంటే మీరు భూమి మీద ఉన్న అన్ని రకాల ఆహార పదార్థాలు తిన్నట్టే. దానికోసం వేరే వేరే వెతకాలనా? అంత సోర్స్ ఇది అవసరమా? అంత శోధన అవసరమా
అంత ఫుడ్ కూడా తినలేం సార్.
కదా? అంత ఫుడ్ తినలేము, ఆ ఫుడ్లో అంత పోషకాలు రావు.
పానీపూరి తినొచ్చు.
ఓకే అండి. సో అయితే ఇది తర్వాత మన దగ్గర ఇంకొక కేటగిరీ ఉంది. ఇది మొత్తం హెల్త్ సంబంధించిందే, నేను ఎక్కువ మాట్లాడాను. తర్వాత ఇంకొక కేటగిరీ ఉంది, అగ్రి కేటగిరీ. అగ్రి మీద ఏం లేదు, మనం ఏదైతే మనం పోషకాహారం కావాలనుకుంటున్నామో ఇది ఇమీడియట్గా మన పోషకాహారం అందిస్తుంది. అగ్రి అనేది ఏంటంటే మన బేసిక్ నుంచి మనకి బేస్ లెవెల్ నుంచి మనకి పోషకాహారాన్ని అందించడానికి, కెమికల్ లేక పండించడానికి ఉపయోగపడుతుంది. మన దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
Yes.
అందువల్ల చూడండి, ఇంట్లో వాడుతుంది. ఇది ఇమీడియట్గా మీకు చెడిపోయిన రోగాల ప్రాబ్లాన్ని అంటే ఆరోగ్యాన్ని, తర్వాత రోగాలు చెడిపోకుండా చేస్తాయి. కానీ ఇంట్లో వాడుకున్న ఐటమ్స్ వచ్చేసరికి వాటి వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. లైక్ ఏంటంటే మనం ఎక్కువ ఇంట్లో కడిగేసి తిరుగుతూ ఉంటాం కదా, కొంతమంది పెద్ద పెద్ద ఇళ్ళలో చూడండి చెప్పులు తిరుగుతుంటారు, చెప్పులు తిరుగుతుంటారు చూసారా? పెద్ద పెద్ద ఇళ్ళలో.
ఎస్. ఎస్.
ఎందుకంటే ఆ కెమికల్ బ్రాండ్తో వాడతారు కదా, వాడినప్పుడు కాళ్ళలో కొండ వెళ్తాయి బాబు, నువ్వు చెప్పులు తిరిగని చెప్పి వాళ్ళ పర్సనల్ డాక్టర్ ఒకటి ఉంటాడు, వాళ్ళు సజెస్ట్ చేస్తారు, ఉంటుంది, వాళ్ళు సజెస్ట్ చేస్తారు, నువ్వు చెప్పులు తిరిగిన ఆయన ఇంట్లో ఇళ్ళలో వేసి తిరిగే చెప్పులు ఉంటాయి సన్నగా బాగా, అవి తిరగమని. ఎందుకంటే మనం వాడే ప్రోడక్ట్ వల్ల కింద కెమికల్స్ ఉంటాయి, ఆ కెమికల్ మీకు కాళ్ళలో కూడా వెళ్ళిపోతాయి అని తెలుసా? కాళ్ళకి వెళ్తాయి, అలా కాళ్ళకు ఉంటాయండి, రంధ్రాలు ఉంటాయి, తెలుస్తూ ఉంటుంది, వెళ్తే దానివల్ల సమస్యలు వస్తాయి కాబట్టి అది వాడద్దు, చెప్పులు తిరగమని.
ఎస్. అవును.
సో మన దగ్గర ఇంట్లో వాడుకునే వస్తువులు కూడా చాలా న్యాచురల్. ఆ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ మనకు బాడీలోకి వెళ్ళినప్పుడు ఇంకా మనం మేలు చేస్తాం కిడ్నీ. అలాగే బట్టలు ఉతుకున్నప్పుడు చేతులు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి తెలుసా? లేడీస్ ఎక్కువ కూర్చొని బట్టలు ఉతుకుతూ ఉంటారు, వాళ్ళకి ఆ గ్యాసెస్, దాంట్లో ఉన్న గ్యాసెస్, దాంట్లో ఉన్న కొన్ని కెమికల్స్ లోపలికి వెళ్ళడం వల్ల గైనికల్ సమస్యలు వస్తాయి తెలుసా తెలియదు? అలా మొత్తం తెలియదు. గైనికల్ సమస్యలు వస్తాయి రావట్లేదా? అది ఎక్కువ శాతం ఈ కెమికల్ బ్రాండ్ ప్రోడక్ట్ వాడటం వల్ల ఆ గ్యాసెస్ మొత్తం లోపలికి వెళ్ళడం వల్లే మనకి సమస్య వస్తుంది.
వస్తున్నాయి సార్.
గైనికల్ సమస్య అంటే క్యాన్సరు, మధ్య క్యాన్సర్ ఎక్కువ వస్తుంది ఇలాంటి. తర్వాత ఇంకోటి ఏంటి, స్నానం చేసేటప్పుడు, స్నానం చేసే ఐటమ్స్ నెత్తి రాదు, అన్నీ కూడా కెమికల్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి తెలుసా తెలియదా? స్నానం చేయడం ఒకటే కాదు, మన సబ్బు రుద్దుకోవడం స్నానం చేయడం ఒకటే కాదు, మన లోపలికి వెళ్ళే ఐటమ్ కూడా మంచిదే ఉండాలని చెప్పి సబ్బు కూడా మనకి వేప తులసి పుదీనా ఈ మూడు లోపలికి వెళ్తే మంచిదే కదా, నోట్లోకి వెళ్ళినా శరీరం వెళ్ళినా మంచిది.
మంచిది.
సో దాన్ని మనం వాడుకోవడానికి అని చెప్పి వేప తులసి పుదీనా సబ్బు తయారు చేశారు. ఇలాంటివి మన ఇంట్లో వాడుకున్న ఐటమ్స్. ఇంకా నాలుగు ఐటమ్ ఉందండి, బ్యూటీ, అందం. ఓకేనా? అందంగా ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. సో దానికోసం అలాగే చాలామంది కొంతమంది ఈ చెత్త చెత్త అంతా రాస్తున్నారు, వేస్ట్గా ఈ పెదాలకు రాస్తారు కదా, అది పెట్రోల్ కంటెంట్తో చేస్తారు, పెట్రోలియంతో చేస్తారు.
లిప్టిక్స్. లిప్టిక్.
ఈ పెట్రోల్ చేసినప్పుడు లోపలికి వెళ్తా ఉంటుంది, నాకు మనం నాలుగు నాకుంటుంటారు కదా పెట్రోల్ లాగా లోపలికి వెళ్తూ ఉంటాం.
అవును. ఎస్.
అలాగే పౌడర్ ఇట్లా చేతితో ఇట్లా అనుకుని మనం నోట్లో పెట్టుకుని చేస్తుంటాం. సో ఇదంతా కూడా లోపలికి వెళ్ళి రకరకాల సమస్యలు వస్తుందని చెప్పి మన కంపెనీ అన్నీ కూడా న్యాచురల్, అన్నీ కూడా న్యాచురల్, ప్రతి ప్రోడక్ట్ న్యాచురల్గా ప్రతి ఐటమ్ మీకు అందిస్తుంది. ఓకే అండి, ఇది మీరు వాడుకుంటే ఆరోగ్యం వస్తుంది. ఓకేనా? వాడుకుంటే ఆరోగ్యం. ప్రథమంగా ఇప్పుడు రోగాలు ఉన్న వాళ్ళు వాడుకోవాలా, అందరూ వాడుకోవచ్చా?
అందరూ ఆడుకోవచ్చు.
కొత్త ఎవరు చెప్పండి ఒకసారి, ఈరోజు మీటింగ్ వచ్చిన ఒకసారి చెప్పండి, ఒకసారి చేతండి. అవసరమా కాదు? ఇది అవసరం ఉందా లేదా? ఆరోగ్యం చెడగొట్టుకోకుండా కాపాడుకునే అవసరం ఉందా లేదా? చెడిపోయినాక నువ్వు కిడ్నీలు పోయినా కిడ్నీ మార్పించుకోవడం అవసరమా? కిడ్నీలు బాగుందో దాన్ని జాగ్రత్త చేసుకునే అవసరమా? కిడ్నీ పోయినా కానీ మారితే నువ్వు అది సెట్ అవ్వచ్చు, సెట్ కావచ్చు, ఉండొచ్చు, పోవచ్చు. ఓకే, అలాగే మన గుండె అనుకోండి, గుండె ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తాడు. ఆ చేసేటప్పుడు నీ టైం బాగాలేక నీకంటే ట్రైనింగ్ డాక్టర్ పడ్డా అనుకోండి, వాడు జస్ట్ అక్కడ కలిసి వెళ్ళిపోతాం. అక్కడ దాకా పోకపోతే సేఫ్టీ కదా. ఆడికెళ్ళి వాడు ట్రైనింగ్ డాక్టర్ రాలేదు, సీనియర్ డాక్టర్ తెలుసుకోకుండా మనం చచ్చిపోయే కన్నా ఆడదాకా పోకుంటే, సో ఇలాగా ఆడదాకా పోకుండా దానికి ఈ వెస్టేజ్ ప్రొడక్ట్స్ మీకు బాగా ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మీరు వాడుకోండి, చక్కగా వాడుకోండి. రెడీమేడ్ మీరు తయారు చేసి మీ చేతులు పెడితే మీ దగ్గర డబ్బులు సరే వాడుకోండి అంతే. డబ్బులు సరే. సో అంటే ఒక ప్రోడక్ట్ డీటెయిల్ చెప్పడం కష్టం కాబట్టి నేను అన్ని కామన్ అని చెప్పాను. సో నేనైతే చెప్పింది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా ఫాస్ట్ లాగేశాను. సో నా ఈ అవకాశం ఇచ్చిన వెంకటేష్ గారికి, శ్రీని గారికి, మిగతా పెద్ద లీడర్స్ అందరికీ కూడా thank you.